హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో కొత్త బిల్డింగ్ ఫ్రెండ్స్. ఈ కొత్త బిల్డింగ్ వచ్చేసరికి చాలా మంచి ఏరియాలో కట్టారు ఫ్రెండ్స్. ఇలా లైన్గా 3 ఇల్లులు కట్టారు. ఈ 3 ఇల్లులు అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. మంచి లొకాలిటీ, కింద గ్రౌండ్ వాటర్ కూడా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. గ్రౌండ్ వాటర్ కోసం మీరు అస్సలు ఆలోచించక్కర్లేదు, ఎందుకంటే ఇది ఇసుక నేల. ఈ ఇసుక నేల వాటరే స్వీట్ వాటరు. వాటర్ మాత్రం మీరు వాటర్ కోసం ఆలోచించొద్దు. అలాగే ముందు వీడియో మొత్తం క్లియర్గా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా బాగా తీయడం జరిగింది. ఇది కొత్త ఇల్లు, 190 గజాల్లో ఇల్లు అయితే కట్టారు ఫ్రెండ్స్. కార్ పార్కింగ్ ఉంది. అలాగే రోడ్డు మీద కూడా, రోడ్డు కూడా దీనికి ఆనుకున్న రోడ్డు సిమెంట్ రోడ్డు, అది 40 అడుగుల రోడ్డు ఉంటుంది. రోడ్డు మీద కూడా కార్ పార్క్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేకుండా. 190 గజాల్లో ఇల్లు అయితే కట్టారు. ఇప్పుడు మొత్తం వీడియో మొత్తం చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా కార్ పార్కింగు. ఇంటిలో లోపల కార్ పార్కింగ్. ఇది రెండు పెద్ద గేటు. ఈ పెద్ద గేటు తీసుకుంటే లోపల కార్ పార్క్ చేసేసుకోవచ్చు. అలాగే చిన్న గేటు కూడా ఒకటి ఇచ్చారు ఫ్రెండ్స్. మనం వీడియో మొత్తం చూద్దాం. ఎవరికైనా నచ్చిందంటే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్ ముందుగా. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe Guru YouTube TV friends, మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు చూస్తున్నప్పుడు మీకు నచ్చిందంటే మీ ఫ్రెండ్స్ వాళ్ళు కొనుక్కుంటాను అనేసి అంటే, ఇల్లులు మీ ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరైనా కొనుక్కుంటాను అంటే వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మనం ఎంట్రన్స్ డోర్ వచ్చేసరికి టేక్ వుడ్ డోర్ ఫ్రెండ్స్. ఈ టేక్ వుడ్ డోరు చాలా బాగా ఫినిషింగ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం హాల్ చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇదంతా హాలు. హాలు కూడా చూడండి ఎంత పొడవుగా ఎంత స్పేస్ ఎక్కువ ఇచ్చారో. హాల్ చాలా బాగుంది. ఇల్లు అయితే మొత్తం ఇంటీరియర్ సూపర్గా చేశారు ఫ్రెండ్స్. మీరు క్లియర్గా చూడండి, మేము ఇంచు టు ఇంచు తీయడం జరిగింది. టీవీ కబ్బోర్డ్ ఏరియా, అలాగే కబ్బోర్డ్స్ అన్నీ తయారు చేసేసారు. కిచెన్ కూడా చాలా బాగుంటుంది. కిచెన్లో కూడా కబ్బోర్డ్స్ తయారు చేస్తున్నాయి చూడండి. ఎలక్ట్రికల్ లైటింగ్ కదా సూపర్గా చేశారు ఫ్రెండ్స్. ఫాల్ సీలింగ్ చూడండి ఎంత రిచ్గా చేశారో, చాలా క్లాస్గా కనిపిస్తుంది. The best house అని నేను చెప్పగలను. ఎక్సలెంట్గా ఇంటీరియర్ వర్క్ మాత్రం చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇలాంటి ఇల్లు దొరకడం కష్టం అనేసి నేను అనుకుంటున్నాను. 190 గజాల్లో ఇల్లు అయితే కట్టారు ఫ్రెండ్స్. 2 BHK, 2 గదులు, హాలు, కిచెన్, అటాచ్డ్ బాత్రూమ్స్, అలాగే డైనింగ్ హాలు. హాల్ మంచి స్పేస్ ఎక్కువ ఇచ్చారు ఫ్రెండ్స్, సూపర్గా. అదిగో చూడండి, ఇది టీవీ కబ్బోర్డ్ ఏరియా.
చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు హాల్ చూసాం కదా, ఇది చూడండి దేవుని గది ఫ్రెండ్స్. ఈ దేవుడి గది పైన కూడా పాల్ సీలింగ్ చేశారు. దేవుడి గదికి మాత్రం ప్రత్యేకంగా దారబంధం పెట్టారు కదా, చూశారు కదా. ఇది టేక్వుడ్ డోర్ ఫ్రెండ్స్. అలాగే ఈ గడప కూడా టేక్వుడ్డే ఫ్రెండ్స్. చాలా బాగా చేయడం జరిగింది ఇల్లు. వర్క్ అయితే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు, అంత బాగా కట్టారు నిజంగా చెప్పాలంటే. ఇప్పుడు చూసేది మాత్రం ఇది dining hall friends. Dining hall చూడండి ఎంత స్పేస్ ఇచ్చారో. మనకు నచ్చిన టేబుల్ వేసుకోవచ్చు ఇందులో. డైనింగ్ హాల్లో నచ్చిన టేబుల్ వేసుకోవచ్చు. అలాగే పైన చూడండి పాల్ సీలింగ్ డిజైన్ సూపర్గా చేశారు డైనింగ్ హాల్ పైన. డైనింగ్ హాల్ కింద దానిపైన చూడండి పాల్ సీలింగ్ ఎంత రిచ్గా కనిపిస్తుందో, సూపర్గా ఎక్సలెంట్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. నిజం చెప్పాలంటే చాలా అంటే చాలా బాగుంది. Hand wash area. ఇప్పుడు మనం అవుట్ సైడ్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అవుట్ సైడ్కి వెళ్తున్నాం చూడండి. ఇది అవుట్ సైడ్ స్పేస్ ఎక్కువ ఇచ్చారు. యాక్చువల్గా ఇది చెప్పాలంటే ఇది సౌత్ ఫేసింగ్ ఇల్లు కాబట్టి అవుట్ సైడ్ కొంచెం బ్యాక్ సైడ్ మాత్రం కొంచెం స్పేస్ ఎక్కువ ఇవ్వాలి ఫ్రెండ్స్. వాస్తు 100% వాస్తు అయితే చాలా బాగుంది. 100% వాస్తు సూపర్ ఫ్రెండ్స్. వాస్తు కోసం మీరు అస్సలు ఆలోచించగలదు. ఎటువంటి రకమైన సిద్ధాంతిని తీసుకొచ్చి చూపించుకున్నా సరే 100% వాస్తు అయితే చాలా అంటే చాలా బాగుంది అనేసి చెప్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే 100% వాస్తు బాగుంది కాబట్టి నేను అంత క్లియర్గా చెప్తున్నాను. అవుట్ సైడ్ బాత్రూమ్ చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా, సూపర్గా ఉంది. ఇది కామన్ బాత్రూమ్ అవుట్ సైడ్ చూడండి ఎంత స్పేస్ ఇచ్చారో. సౌత్ ఫేసింగ్ ఇల్లు కాబట్టి 190 గజాల్లో ఈ ఇల్లు కట్టారు కాబట్టి చాలా అంటే చాలా బాగుంది. అవుట్ సైడ్ కూడా స్పేస్ ఎక్కువ ఇచ్చారు, ఇబ్బంది లేకుండా ఉంది. అలాగే డైరెక్ట్గా వాటర్ కూడా ట్యాంక్లోకి మున్సిపల్ వాటర్ పైకి వెళ్తుంది ఫ్రెండ్స్, ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. డైరెక్ట్గా హౌస్కే ట్యాప్ వాటర్ వచ్చేస్తుంది, ఇంక ఇబ్బంది పడవలసిన పని ఏముంది ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు మనం కిచెన్ చూస్తున్నాం. ఈ కిచెన్ ఓపెన్ కిచెన్ కింద ఇచ్చారు చూడండి. కిచెన్లో కూడా సూపర్ కప్బోర్డ్స్ ఎక్సలెంట్గా చేయడం జరిగింది. వర్క్ అయితే చాలా బాగా చేశారు. వర్క్ కోసం అసలు కాంప్రమైజ్ అయితే అవ్వలేదు. చూడండి ఇదంతా కిచెను. కిచెన్ మొత్తం గ్రానైట్ చేశారు చూడండి ఫ్రెండ్స్. పైన అంతా గ్రానైట్ చేయడం జరిగింది. మంచి రిచ్గా కట్టారు ఇల్లు అయితే, తక్కువ కాస్ట్లోనే రిచ్గా కట్టారు. నిజం చెప్పాలంటే చాలా అంటే చాలా బాగా కట్టారు. ఇప్పుడు మనం బెడ్రూమ్స్ చూద్దామా, ఓకేనా? చూద్దాం ఫ్రెండ్స్. బెడ్రూమ్స్ ఇది మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. దీనికి బెడ్రూమ్స్కి మాత్రం అలాగే టాయిలెట్స్ కూడా, అదే బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఇవి గుమ్మాలు మాత్రం గ్రానైట్ గుమ్మాలు వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తున్నాను చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్కి చూడండి సైజ్ స్పేస్ ఎంత ఇచ్చారో, సూపర్గా ఇచ్చారు. అలాగే విండో కూడా క్లియర్గా చెప్తున్నాను, విండో కూడా మస్కిటోస్ కూడా రాకుండా, ఇంట్లోకి ఒక దోమ కూడా రాకుండా విండోస్ కూడా మెస్, దోమల మెస్ ఇలాంటివి వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇంటీరియర్ పెయింటింగ్ వర్క్ కూడా సూపర్గా చేశారు ఫ్రెండ్స్. చూడండి, ఇది ఎంత కబ్బోర్డ్స్ ఏరియా, ఈ వాల్కి కబ్బోర్డ్స్ వేయడం జరిగింది. అలాగే పక్కన చూడండి, ఇది ఇప్పుడు చూసేది మంచి డిజైన్ చేశారు కదా, ఫ్లవర్స్ సూపర్గా ఉన్నాయి, ఆకు బా ఏం బాగున్నది అంటే ఇంకా ఎక్సలెంట్గా కనిపిస్తుంది నిజంగా ఇల్లు. ఇప్పుడు దాన్ని అటాచ్డ్ బాత్రూమ్ చూద్దాము. అలాగే పైన పాల్ సీలింగ్ కూడా మంచిగా చేశారు ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా చేశారు నిజం చెప్పాలంటే. అదిగో చూడండి పాల్ సీలింగ్ ఎంత బాగా చేశారో. కలర్ డిజైన్ మాత్రం సూపర్గా, ప్లానింగ్ అయితే ఎక్సలెంట్గా చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇంటీరియర్ ప్లానింగ్ అయితే సూపర్, ఇంక తిరగలేదు. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్, ఇది వెస్ట్రన్ బాత్రూము. అలాగే టైల్స్ కూడా వాల్ పైకి వరకు వేసి వేయడం జరిగింది చూడండి. అలాగే మెయిన్ ఒక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, వర్క్ విషయంలో అయితే అసలు కాంప్రమైజ్ అవ్వలేదు ఫ్రెండ్స్. నిజంగా ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ వీడియో మొత్తం చూశాక మీరు ఫ్రీగా ఉన్న టైంలో ఇల్లు చూడటానికి రండి ఫ్రెండ్స్. దగ్గరుండి మేము తీసుకెళ్ళి చూపిస్తాం, ఇంచు టు ఇంచు తీసుకెళ్ళి ఇంచు టు ఇంచు చూపిస్తాం ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాం కాబట్టి ఇంచు టు ఇంచు చూపిస్తాము. ఈ వీడియోలో మాత్రం ఇంచు టు ఇంచు తీయడం జరిగింది. దగ్గరికి వెళ్ళి మీకు ఈ వీడియోలో ఎలాగుందో ఇల్లు అలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకో బెడ్రూమ్ చూస్తున్నాము. ఈ బెడ్రూమ్ ఇంకా పెద్దది ఉంటుంది చూడండి. ఎంట్రన్స్ డోర్లు కూడా మంచి డోర్లు చేశారు. వర్క్ అయితే అసలు కాంప్రమైజ్ అవ్వలేదు, సూపర్గా కట్టారు ఫ్రెండ్స్ ఇల్లు. ఒక ఫ్యాషన్గా కట్టారు ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు ఒక వర్క్ ఎవరైనా చేస్తున్నారంటే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి ఒక ఫ్యాషన్ ఉంటుంది. ఏ వర్క్ చేసినా ఆ ఫ్యాషన్ అనేది ఉంటుంది. ఆ ఫ్యాషన్ అనేది కనిపిస్తుంది ఈ ఇంట్లో. నిజంగా చూడండి, ఆ బెడ్రూమ్ చూడండి ఎంత రిచ్గా కనిపిస్తుందో, సూపర్గా కట్టారు ఫ్రెండ్స్. నిజంగా చెప్పాలంటే ఎక్సలెంట్, ఇంకా the best house అని నేను చెప్తున్నాను. ఎందుకంటే అంత బాగుంది, నాకు నచ్చింది ఇల్లు. పైన చూడండి ఫాల్ సీలింగ్ ఎంత డిజైన్ చేశారో సూపర్గా కనిపిస్తుంది కదా. ఇంకా అంతకుమించి నేను ఏం చెప్పగలను చెప్పండి. ఆ మిర్రర్ కూడా వేయడం జరిగింది. కబ్బోర్డ్స్ చేయడం జరిగింది మొత్తం అంతా ఈ బెడ్రూమ్కి. అలాగే మిర్రర్ కూడా ఒకటి చేశారు. దాని అటాచ్డ్ బాత్రూమ్. I think యాక్చువల్గా ఇదే మాస్టర్ బెడ్రూమ్ అనుకుంటా. ముందు మనం చూసింది జస్ట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనుకుంటా ఫ్రెండ్స్, సారీ అనుకోవద్దు. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. ముందు చూసేసింది మాత్రం చిల్డ్రన్స్ బెడ్రూమ్. దాని అటాచ్డ్ బాత్రూమ్ చూడండి, మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ ఇది.
సూపర్గా చేశారు ఫ్రెండ్స్. వర్క్ విషయంలో అసలు ఫినిష్ కాంప్రమైజ్ అయితే అవ్వలేదని నేను చెప్పగలను. ఇంకొకటి ఏంటంటే ఇది సౌత్ ఫేసింగ్ ఇల్లు, 190 గజాల్లో కట్టారు, 2 BHK. మీరు అంతా చూశారు కాబట్టి ఇంక్లూడింగ్ ఆల్ కప్బోర్డ్స్ మొత్తం అన్నీ చేసేసి ఇచ్చేస్తున్నారు. కాస్ట్ వచ్చేసరికి మాత్రం కాస్ట్ క్లియర్గా వినండి, 85 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. కాస్ట్ అయితే 85 లక్షలు చెప్తున్నారు. 85 లక్షలు సౌత్ ఫేసింగ్ 190 గజాల్లో కట్టారు, 2 BHK ఇల్లు. కప్బోర్డ్స్ మొత్తం అన్నీ తయారు చేసేసి మీకు ఈ ఇల్లు అమ్మకానికి పెట్టారు కాబట్టి 85 లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. రేటు కోసం మీరు అస్సలు భయపడిన అవసరం లేదు, అస్సలు ఆలోచించక్కర్లేదు. ఒకసారి రండి, ఇల్లు చూడండి, మీకు నచ్చుతుంది. నచ్చిన వెంటనే మీరు వచ్చి రేట్ మాట్లాడుకుంటారు. అంత బాగా కట్టారు ఇల్లు, నిజం సూపర్ ఎక్సలెంట్. ఇంకా చూడండి ఆ వాటర్ ట్యాంక్ కానీ, అలాగే పైన ఎన్ని కాలమ్స్తో ఈ ఇల్లు కట్టారో అది కూడా మీరు క్లియర్గా ఒకసారి గమనించుకోండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూశారు కాబట్టి ఒక్క చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్ మర్చిపోవద్దు, చిన్న లైక్ చేయండి ప్లీజ్. అలాగే దానికి ఆనుకున్న రోడ్డు 40 అడుగుల road. Please subscribe Guru YouTube TV.